ఒకటి బస్సు, ఒకటి కరెంటు, ఒకటి గ్యాస్ మాత్రం అమలైంది. ఒకటి సార్ గారికి నేను చెప్పాలనుకున్నది ఏంటిదంటే, మహిళలకు కూడా ఇరవై ఐదు వందలు పింఛన్ అనేది పెట్టిండు. పేద ప్రజలు బాగున్నారు, మహిళ మాత్రం బయటికి వెళ్ళి పని చేసుకునే పరిస్థితే ఉంది. కాబట్టి ఈ ఇరవై ఐదు వందల పింఛని కంపల్సరీ అను అమలు చేయాలని కోరుకుంటున్నా. మళ్ళీ ముసలి వాళ్ళకు కూడా పింఛను పెంచాలని ఆ సార్ వాళ్ళని కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ఇప్పుడున్న ఈ పేదరికంలో ఏది కొనాలంటే కూడా చాలా రేట్లు ఉన్నాయి. కొత్తగా యువకులు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు, అమ్మ నాన్నతోటి ఉండి ఎక్కడో ఉన్న వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని. గత ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు గడిచినా ఒకరికి కూడా రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు కంపల్సరీ రేషన్ కార్డులు అమల్లోకి రావాలి, అమలు చేయాలని కోరుకుంటూ, మళ్ళీ పేదలకు ఇచ్చిన గవర్నమెంటు భూముల్లో ఇంతకుముందు గత పదిహేను సంవత్సరాల నుంచి గుడిసెలేసుకొని ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంతమందికి పట్టాలు రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలని.
సంవత్సరం పాలనలో ఉచిత బస్సు, కరెంటు, ప్లస్ గ్యాసు ఇవన్నీ పేదలకు మంచిగా జరుగుతున్నాయి. ఒక ఇందిరమ్మ ఇల్లు ఇంకా రాలేదు, అవి వస్తే బాగుంటుందని కోరుకుంటాను.
telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన సంవత్సరం దాటింది, కరెక్ట్గా లేదు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఎందుకనగా ఇచ్చిన గ్యారంటీలు సక్సెస్ కాలేదు. ఒక బస్సు బాపతి సక్సెస్ అయింది. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, అది లేదు. గ్యాస్ కనెక్షన్స్ అవి క్రెడిట్ కావడం లేదు. చెప్పిన అమౌంట్కి ఇవ్వడం జరుగుతుంది, క్రెడిట్ మాత్రం కావడం లేదు. కరెంటు ఫ్రీ అన్నారు, ఆ ఫ్రీ లేదు, ఏమీ లేదు.
ప్రజాప్రభుత్వం ఏడాది పాలనలో మహిళలకు ఉచిత బస్సు కానీ, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానీ, ఇంకా ఇందిరమ్మ ఇల్లు రానున్న ఇంకో కొన్ని హామీలు ఉన్నాయి. జీరో బిల్లు కూడా చేసిళ్ళు, అన్నీ చేసిళ్ళు, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి. ఇంకో కొన్ని ఏమైనా ఉంటే ఈ గడవనున్న నాలుగు సంవత్సరాలు అన్నీ చేయాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి ఇంటింటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా రుణమాఫీ చూస్తే ఈ రోజున పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. మన telangana ప్రభుత్వం ఇంకా అప్పులపాలు కాకుండా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా ముందుకెళ్తా ఉన్నారు. సంక్షేమ పదాలు ఫలాలు ఇచ్చుకుంటూ ముందుకు తీసుకుపోతున్నటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా చెప్పడానికి ముందుకు వస్తున్నాం. ఆరు గ్యారంటీల్లో మాకు అన్నీ కూడా రెండు రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా పొందుతున్నాం. అదేవిధంగా రుణమాఫీ కూడా అయింది మాకు. అదేవిధంగా గృహజ్యోతి గ్యాస్ కనెక్షన్లు కూడా అమౌంట్ మాకు ఎవ్రీ మా తీసుకున్నప్పుడల్లా మాకు ఐదు వందల రూపాయలు సబ్సిడీ పడుతుంది.
రేవంత్ అన్న వచ్చిన కానించని మాకు చాలా బాగుంది. ఎందుకంటే ఆరు గ్యారెంట్లు తీసుకొచ్చిండ్లు, బస్సులు వచ్చినాయి. ఇంకా కొన్ని రోజులు ఇప్పుడు మళ్ళీ కూడా మన సిలిండర్లు కూడా శాంక్షన్ అయినాయి. అట్లా ఒక్కొక్కటి చేస్తూనే ఉంటారు గవర్నమెంట్ వచ్చేసి. లేడీస్కు వచ్చే ఆరు పథకాలల్లా మాకు ఇరవై ఐదు వందల పింఛన్లు కూడా రావాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఉన్నాయి, ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా రావాలి. ఎందుకు అని అంటే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది మాకు వస్తే గనక చాలా హ్యాపీగా ఉంటుంది.
రేవంత్ రెడ్డి సంవత్సర పాలన మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నారు, చాలా వరకు హ్యాపీగా ఉన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జీవిత బీమా కూడా మనకు రెండు లక్షల రూపాయలు జీవిత బీమా కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. వడ్డీ లేని రుణాలు కూడా ఈరోజు ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈరోజు ఏ పథకమైనా ఏ పథకమైనా మహిళలైనా ఈరోజు ఉద్యోగస్తులైనా విద్యార్థులైనా ఎవరైనా అభివృద్ధి చెందాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పక్కా కాంగ్రెస్ ప్రభుత్వంతో జరుగుద్దండి. ఈరోజు చూసుకున్నట్టయితే రుణమాఫీ, రైతుల రుణమాఫీ చూసుకున్నట్టయితే రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసింది. మాట ఇచ్చినట్టు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట ఇచ్చినట్టుగా నిలబెట్టుకుంటా ఉంది. ఇంకా కొన్ని పథకాలు కూడా చేయాల్సి ఉంది. ఆరు గ్యారెంటీలలో ఉచిత బస్సు ప్రయాణము, అట్లాగే రెండు వందల గ్యాస్, రెండు వందల ఉచిత కరెంట్ ఇచ్చారు, అలాగే ఐదు వందల గ్యాస్ ఇచ్చారు, అలాగే పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా పథకం కూడా మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే విద్యార్థులకు వచ్చేసి స్కాలర్షిప్స్, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కూడా మన విద్యార్థులకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
మంచిగానే చేస్తాడు. ఆరు గ్యారంటీ అన్నాడు, నాలుగు ఇచ్చిండు, ఇంకా రెండు ఇవ్వాలి. ఆయన సుధా ఇస్తాడు ఇస్తాడు. ఇప్పటి వరకు అయితే మంచిగానే చేస్తాడు పనులు. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేసిన అప్పులన్నీ చేర్పుడు, ఇప్పుడు కొత్త సంవత్సరం కదా, అన్నీ నిలబెట్టుడు, అటు అప్పుల బాధ చూసుకోవాలా, ఇటు ఈ ఒప్పుకున్న ఈ వేళ తీయాల. ఇప్పటికైతే మంచిగానే బాగానే చేస్తాడు, ఇప్పటికైతే పర్వాలేదు. ఇంకా ఆయన్ని ఒప్పుకునే చేస్తే మంచిగానే ఉంటుంది.
Bus free, current free, gas free అన్నీ ఇస్తాడు కాంగ్రెస్ ప్రభుత్వం. మంచిగా జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెసే రావాలి. రాజేందర్ రెడ్డి కూడా అన్ని దగ్గరుండి చేపిస్తాడు. మంచిగా రోడ్లు అవి ఇవన్నీ చేపిస్తాడు, మంచిగా చేపిస్తాడు. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాను.
ఫ్రీ బస్ సౌకర్యం అనేది చాలా బెనిఫిట్గా ఉంది. అలాగే గృహజ్యోతి గృహజ్యోతి వలన కూడా చాలా మహిళలు లబ్ధి పొందుతున్నారు. అలాగే ఎగ్జామ్స్ విషయంలో వస్తే పదకొండు వేల టీచర్ పోస్టులు వేయడం కానీ, ఇంకా మిగతా పోస్టులలో కానీ చాలా చాలా పోస్టులు వేసి నిరుద్యోగులకి లబ్ధి పొందు పొందిస్తున్నారు. నాలా పనులు పూర్తి చేశారు. గల్లీలలో కూడా రోడ్లు మంచిగా అభివృద్ధి చేస్తున్నారు. ఇలాగే వచ్చే నాలుగేళ్లలో కూడా మంచి అభివృద్ధి చేసి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది మంచి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాకు రుణమాఫీ వచ్చింది, అలాగే ఐదు వందల బోనస్ కూడా వస్తుంది, అలాగే కరెంట్ ఫ్రీ కరెంట్ ఇప్పుడు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల గ్యాస్ సిలిండర్ వస్తుంది. మన ఇంట్లో ఆడపడుచులు ఉంటారు, వాళ్ళకు కూడా ఫ్రీ బస్ ఇవ్వడం అనేది సంతోషకరం. లేక ఇందిరమ్మ ఇల్లులు అని, ఇందిరమ్మ ఇల్లులు ఇంకా స్టార్ట్ కాలే, కాకపోతే దానికి అప్లికేషన్ కూడా పెట్టుకోమని అంటున్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా అప్లికేషన్ పెట్టుకున్నాము.
ఉచిత బస్సు మేము లబ్ధి పొందినాము. అలాగే కరెంటు, అలాగే రైతు రుణమాఫీ గురించి ఉన్నది. గత సంవత్సరం కాలం నుంచి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు అనుగుణంగా మంచి నిర్ణయాలు తీసుకున్నందుకు మాకు చాలా సంతోషం. నయీంనగర్ మోరీ బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ చేయడము, అలాగే కాళోజీ కళాక్షేత్రము పూర్తి చేయడము. ఇంకో సంతోషదగ్గ విషయం ఏంటంటే మామూలు ఎయిర్పోర్ట్ గురించి కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచన చేయడం అనేది చాలా మంచి నిర్ణయము. ఒక సాధారణ పౌరునిగా కాంగ్రెస్ పార్టీకి నేను చాలా సంతోషపడుతున్నా.